హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది సాటర్డే రోజు నైట్ డిన్నర్ అయితే చేశాను. డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్ అయితే వేశాను. ఇంకా సండే రోజు మా చిన్ను birthday సెప్టెంబర్ ఫోర్టీన్త్. అయితే ఈసారి స్వీట్స్ ఏమీ వద్దని చెప్పాను. నేనే ఇంట్లో గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను మా నాన్నతో. అయితే రెండు ప్యాకెట్స్ తీసుకురామంటే తీసుకొచ్చాడు. ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్ అయ్యి మొత్తం ఎక్కడికా పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా గులాబ్ జామ్ చేద్దామనేసి గులాబ్ జామ్ ప్యాకెట్స్ అయితే రెండు కూడా కట్ చేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. మా చిన్నుని వెళ్ళి పడుకోమని చెప్పాను, కానీ ఇంకా రేపు ఎట్లాగో సండే కదా మమ్మీ, స్కూల్ లేదు కదా, నీతో పాటు నేను కూడా ఉంటానని చెప్పడంతో ఇంకా సరే ఇంకా గట్టిగా ఏమి అనలేదు. సరే తనకు నిద్ర వచ్చినప్పుడు వెళ్ళి పడుకుంటాడు అనేసి సరే నా దగ్గర కూర్చోమని చెప్పాను. కొద్దిసేపు అయితే కూర్చున్నాడు. ఇంకా పిండి అయితే కలిపాను. చిన్న చిన్న బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ అదే చూపించాను అనమాట. రెండు ప్యాకెట్స్ కూడా ఇంకా కట్ చేసి ఇంకా పిండి అయితే కలిపాను. చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేశాను. గులాబ్ జామ్ గట్టిగా కాకుండా పై పైన ఇట్లా బాల్స్గా ప్రిపేర్ చేయాలి. ఇంకా నేను ముందు చేసినవి అయితే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ పిండి అయితే ఉంది. ఈ పిండిని కూడా ఇంకా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేయాలి. అయితే అది డ్రై అవుతుందనేసి ఇంకా ప్లేట్తో కవర్ చేశాను. ఇక్కడ చేసిన గులాబ్ జామ్స్ అయితే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా చక్కగా వచ్చాయండి. ఇక్కడ గులాబ్ జామ్ చేయడం కూడా అయిపోయింది. అదంతా మీకు వీడియోలో చూపించలేదు. ఇంకా గులాబ్ జామ్ చేసిన తర్వాత గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ నెట్ బాస్కెట్ అయితే వేసాను. ఇంకా కళాయిలో ఉన్నటువంటి ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిల్ని అయితే ఫిల్టర్ చేసి క్యాన్లో అయితే పోసాను. ఈ ఆయిల్ని నేను టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ కుక్ చేసినప్పుడు యూస్ చేస్తాను అనమాట. ఇంకా ఈ ఆయిల్ అయిపోయేంత వరకు ఈ ఆయిల్ని యూస్ చేస్తాను. ఇంకా ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ ఆయిల్ని అయితే ఇంకా ఓపెన్ చేస్తాను అనమాట. ఇంకా అది వేడిగా ఉందనేసి ఇంకా పక్కన పెట్టేశాను. అది చల్లారిన తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేస్తే ఇంకా దాని పని కూడా అయిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ అభిషేకానికి అంటే శివాభిషేకానికి పంచామృతాలు కావాలి కదా, ఇంకా ఆవు పాలు అయితే తీసుకొచ్చాను. అదే తోడు పెట్టాను. పైన గిన్నె బోలించాను కదా, అంటే బయట క్లైమేట్ వర్షం పడుతుంది, కూల్గా ఉందన్నమాట. ఇంకా తెల్లారితే సిక్స్ కల్లా టెంపుల్కి వెళ్ళాలి కదా, ఇంకా పాలు తోడుకోవేమనే డౌట్తో ఇంకా గిన్నె అయితే బోలించాను. ఇక్కడ గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను కదా, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. మంచిగా వచ్చాయి అనమాట. ఒకటి రెండు కొంచెం డిస్టర్బ్ అయినండి, కొంచెం క్రాక్ ఇచ్చినాయి. మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా టేస్ట్ చాలా బాగుందనమాట. ఇప్పుడు ఇది సాటర్డే రోజు నైట్ కదా వీడియో చేసింది, క్వార్టర్ టు లెవెన్ అయింది. మా నాన్న బయటకు వెళ్ళి ఇంకా రాలేదు. ఇంకా సరే వర్క్ ఎట్లాగో అయిపోయింది అనేసి ఇంకా హ్యాపీ బర్త్డే బ్యానర్ లాగా ఉంటే అదైతే నేను మా చిన్న ఇద్దరం కలిసి కట్టేసాము. అంటే ఇంకా రేపు బిజీ బిజీనా ఉంటుంది అనేసి ఇంకా ఆ నైటే కట్టేసాము. ఇంకా మార్నింగ్ శివాభిషేకానికి అన్నీ కావాల్సినవన్నీ కూడా క్యారీ బ్యాగ్లో పెట్టేసుకొని మేము రెడీ అయ్యి ఫైవ్ థర్టీకి పూజ చేసి అన్నీ ప్రిపేర్ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చాము. మా చిన్ను మా నాన్న ఇద్దరు కూడా ఇంకా పంచకట్లోనే వచ్చేసారు. ఎందుకంటే మళ్ళీ అక్కడ టెంపుల్లో డ్రెస్ మార్చుకోవడం, మళ్ళీ అవి తీసుకురావడం ఇదంతా రిస్క్ కదా, అందుకే ఇంటి దగ్గర నుంచే ఇంకా వాళ్ళైతే ఆ డ్రెస్తోనే వచ్చేసారు. ఇంకా మా ఇంటి వెనకాలే ఇంకా రెడీ అయిపోయి అన్నీ తీసుకొని వచ్చి ఇంకా శివాభిషేకం చేసిన తర్వాత పంతులు గారు తీర్థప్రసాదాలు అయితే ఇచ్చేశారు.
ॐ धान्यं धनं पशुं बहुपुत्रलाभार्थं संवत्सरं दीर्घमायुः।
ఇంకా అవన్నీ స్వీకరించిన తర్వాత పంతులు గారి పాదాలకైతే నమస్కారం చేసుకొని ఇంకా తనకి దక్షిణ కూడా పెట్టేశాము.
प्रथमं देवेस्मिता यन्त्रात्मानाय ते नमो नमः। पञ्चमे मयस्य मे प्रियञ्च मे अनुकामस्य मे कामस्य मे आयुष्यमानं भवति जायमानः।
దక్షిణ పెట్టేసిన తర్వాత ఇంకా ఇంటికి అయితే రిటర్న్ అవ్వాలి. అయితే ఇంటికి రిటర్న్ అయ్యే ముందు కొద్దిసేపు అయితే టెంపుల్లో కూర్చున్నాము.
धनं धान्यं पशुं बहुपुत्रलाभार्थं संवत्सरं दीर्घमायुः तनोऽस्मि करिष्यामि।
టెంపుల్లో కూర్చొని ఇంకా టెంపుల్ మొత్తం కూడా చూసాం అనమాట. ఇంకా అందులోనే బాబా టెంపుల్, బాబాది ఉంటుంది, నెక్స్ట్ హనుమాన్ ఉంటుంది, అమ్మవారిది ఉంటుంది, ఇంకా రాహుకేతులు, నవగ్రహాలు ఇవన్నీ కూడా
बच्चा का जन्मदिन है।
ॐ सरस्वती मया निद्रा वीणा पुस्तकधारिणी हंसवाहन क्षमा विद्यादें तु देहि मे आरोग्यं अस्तु।
చిన్న గుడి అయినా కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఒక్క గుడిలోనే అన్నీ ఉన్నాయి. ఇంకా పంతులు గారికి దక్షిణ అవి పెట్టిన తర్వాత పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము.
सरस्वती अनुग्रहता प्रसादसिद्धिरस्तु। तथास्तु। ॐ धान्यं धनं पशुं बहुपुत्रलाभार्थं संवत्सरं दीर्घमायुः आरोग्यम् अस्तु।
అయితే ఇక్కడ పంతులు గారి రియల్ వాయిస్నే ఉంచేసాను. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఎందుకంటే కొంచెం ఇంకా పంతులు గారి మంత్రాలు అవన్నీ చదువుతుంటాడు కదా, ఇంకా అవి మీకు వినిపించాలనే ఉద్దేశంతో ఇంకా రియల్ వాయిస్ ఉంచాను.
शतमानं भवति शतायुः। पुरुषेवेन्द्रिये आयुष्यवेन्द्रिये प्रतिष्ठते सुमङ्गली भव।
తర్వాత నేను కూడా వాయిస్ ఓవర్ ఇచ్చాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పంతులు గారికి అంటే పంతులు గారి పాదాలు నమస్కారం చేసేటప్పుడు కొన్ని మంత్రాలు చదువుతారు కదా, ఇంకా మంత్రాలు కూడా మీకు వినిపించే ఉంటాయి ఈ వీడియోలో. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా జరిగింది. సండే రోజు కాబట్టి రష్ ఎవరు లేరండి, మేము ఒక్కరమే అభిషేకం చేసింది. మనస్తృప్తిగా హాయిగా అనిపించింది మనసుకు కూడా.
फोन पे फोन नहीं है,
ఇంకా రష్ ఉంటే చాలామంది ఉంటే ఏంటంటే కొంచెం ఎట్లయినా మనకి అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కదా.
है नहीं, फोन घर नहीं।
ఇంకా సండే రోజు ఎవరు ఉండరు కాబట్టి మేము ఒక్కలమే ప్రశాంతంగా పూజ అయితే మోయించుకొని ఇంకా టెంపుల్లో కొద్దిసేపు కూర్చొని వీడియో వీడియో తీసాను.
हाँ।
ప్లస్ ఏంటంటే ఫొటోస్ కూడా దిగాం అనమాట. ఇంకా ఈరోజు అంటే సండే రోజు మేము శివునికి అభిషేకం చేసాం కదా, ఇంకా అదే ఒకసారి జూమ్ చేసి అయితే చూపించాను. ఇంకా ఫస్ట్ ఈ వీడియో తీసేటప్పుడైతే శివునికి అయితే నమస్కారం చేసుకున్నాను అండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే దేవుని విగ్రహాలు కానీ దేవతా పటాలు కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా తీయకూడదు కదా, అందుకే అంటే యూట్యూబ్ గురించి తీస్తున్నానని మనసులో అనుకొని శివునికి మొక్కుకొని వీడియో అయితే చేశాను. నెక్స్ట్ ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ చేస్తా అని చెప్పాను, కానీ మా నాన్న అయితే వద్దని చెప్పారు. ఇంకా బయటకు వెళ్ళి తిందామని అంటే ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కరెక్ట్గా ఎయిట్కి ఇంకా ఇంట్లోంచి అయితే బయటికి అంటే రెస్టారెంట్కి అయితే బయలుదేరాము. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మా చిన్నుతో ఇంకా కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసి తనకు విషెస్ చెప్పేసి చాక్లెట్ అయితే తినిపించాను. స్వీట్ చేస్తానంటే గులాబ్ జామ్ అయితే ఇప్పుడే వద్దులే మమ్మీ, టిఫిన్ చేసి వచ్చిన తర్వాత తింటానని చెప్పాడనమాట. అందుకని కొంచెం చాక్లెటే తినిపించాను. ఇక్కడ ఉడిపి రెస్టారెంట్కి అయితే వచ్చాము. కొంచెం మాకు దూరంలోనే ఉంటుంది. ఇంకా టూ వీలర్ మీద వచ్చేసామన్నమాట. ఇంకా ఆ రోజు టిఫిన్ ఇంట్లో ఏం లేదు కదా, బయటే కదా, కొంచెం నాకు ఎందుకో ఆనియన్ దోశ తినాలనిపించింది. అది కాక ఇంట్లో ఏంటంటే వన్ వీక్ నుండి దోశ కానీ ఇడ్లీ కానీ చేయట్లేదు.
ఇంకా అందుకని ఆనియన్ దోశ తినాలనిపించేసి ఆనియన్ దోశ ఆర్డర్ చేయమని చెప్పాను. మా నాన్న ఇంకా ఆనియన్ దోశ అయితే ఆర్డర్ చేసి తీసుకొచ్చారు. ఇంకా మా చిన్ను అను మా నాన్న ఇద్దరు కూడా పూరి ఆర్డర్ చేసుకొని ఇంకా తీసుకొచ్చి తినేశారనమాట. ఆనియన్ దోశ అయితే ఫస్ట్ మేము నేను అంతకుముందు కడప వెళ్ళినప్పుడు వీడియో మీకు ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు, ఇంకా అసలు దాన్ని ఎడిటే చేయలేదు, ఆ వీడియో పెట్టలేదన్నమాట. ఇంకా అది అట్లనే ఉంది. అప్పుడు తిన్న దోశ అయితే చాలా టేస్ట్గా ఉంది, కానీ ఎందుకో ఇంకా సండే రోజు దోశ ఎందుకో టేస్ట్ అనిపించలేదండి. అంటే అంత టేస్ట్ అనిపించలేదు నాకు, అందులో ఏదో తక్కువ అనిపించింది, అదే చెప్పాను అనమాట. ఇంకా అక్కడ టిఫిన్ అంతా తినేసి ఇంటికైతే మళ్ళీ రిటర్న్ అయ్యాము. అయితే ఇంటికి రిటర్న్ అయ్యే వేలో శ్రీ బేకర్స్కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే కేక్ ఆర్డర్ చేద్దామనేసి వెళ్ళాము, కానీ సండే రోజు షాపులు కొంచెం లేట్గా ఓపెన్ చేస్తారు కదా, ఆ శ్రీ బేకర్స్ అయితే ఓపెన్ చేయలేదు. సరే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ టెన్ టెన్ థర్టీకి అట్లా వెళ్దామని చెప్పాను మా నాన్నతో. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పాను నేనే. ఇంకా లంచ్ అయితే వైట్ రైస్, ఆలూ ఫ్రై అయితే సింపుల్గా అయిపోతుంది కదా, ఇక ఆయిల్ ఆలూ ఫ్రై చేశాను. ఇక్కడ వైట్ రైస్ అయితే కుక్ అవుతుంది, ఎండింగ్లోకి వచ్చిందిలేండి. ఇంకా స్టవ్ ఒక టూ మినిట్స్ అట్లా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే లంచ్ కూడా ప్రిపేర్ చేసినట్లే. ఇంకా ఇక్కడ ఎగ్ బిర్యానీ చేద్దామనేసి ఎగ్ బిర్యానీ కోసమని ఒక ట్రై ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా అంటే ఇంకా వచ్చే గెస్ట్ కూడా చాలామందే ఉన్నారు కాబట్టి ఆ గెస్ట్ సరిపోను. ఇంకా egg rice, egg biryani, egg rice కాదండి, ఎగ్ బిర్యానీ ప్లస్ షేర్వా. ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీకి పూజ చేశాను చెప్పాను కదా, అదే ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా నేను తలస్నానం చేసి దీపం పెట్టేసుకొని శివునికి అభిషేకానికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. మా నాని అన్నారు కదా, ఇంకా సరే కేక్ ఆర్డర్ ఇవ్వాలి కదా షాప్కి వెళ్దామనేసి చెప్పారు. అయితే మా చిన్నుని ఇంట్లో ఉంచాము, ఎందుకంటే ఊరికే డోర్ లాక్ వేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. సరే మా చిన్ను కూడా ఇంకా నేను రానులే మమ్మీ, ఇంకా మీరే వెళ్ళిరండి అని చెప్పాడు. ఇంకా సరే ఎగ్స్ ఎట్లాగో బాయిల్ చేసాం కదా, ఇంకా అవి పొట్టు వలిచేసి వెళ్దామనేసి ఇంకా పొట్టు వలిచేసి వెళ్ళి వచ్చామన్నమాట. అంటే మా చిన్ను అయితే ఒకటి కేక్ అయితే అంటే ఒక మోడల్ అయితే చెప్పాడు. అదేదో మైన్ క్రాఫ్టో ఏదో ఆ మోడల్లో ఉంటుందట, నాకు కూడా సరిగ్గా ఐడియా లేదులేండి. ఆ కేకే ఆర్డర్ చేయమని చెప్పాడనమాట. ఇంకా ఆ కేకే ఆర్డర్ చేసాము. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత నైటీ అంటే శారీ అయితే చేంజ్ చేశానండి, ఎందుకంటే శారీ అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి ఇక నైటీ చేంజ్ చేసుకొని, అంటే శారీ చేంజ్ చేసుకొని నైటీ అయితే వేసుకొని, ఇంకా మిగతా ఎగ్స్ ఇంకా నేను పొట్టు ఒలవలేదు, ఇంకా మిగతా ఎగ్స్ కూడా పొట్టు వలిచేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎగ్ బిర్యానీకి కావాల్సినటువంటి పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ హోల్ గరం మసాలా, ఇంకా ధనియా పౌడరు, బిర్యానీ పౌడరు, నెక్స్ట్ గరం మసాలా, ఇంకా టమాటా, ఆనియన్స్, ఎండు కొబ్బరి, చింతపండు, ఇవన్నీ అవసరమే కదా. ఇంకా అవన్నీ కూడా ముందు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కుక్ చేయడానికి ఈజీ అవుతుంది. కొంచెం ఆ రోజంతా వర్క్ టెన్షనే ఉంది, ఎందుకంటే సింగిల్ హ్యాండ్ మీదే కదా మొత్తం నడిచింది. ఇంకా నేను ఒక్కదాన్నే అనమాట వర్క్ చేసింది కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అయినా నేను నేనైతే ఇబ్బంది ఏం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే మా చిన్ను birthday అంటే మాకు ఇంట్లో పండగ లాంటిదన్నమాట. ఇంకా ఆ రోజు అంటే మామూలు పండగలప్పుడు ఎట్లాగో కష్టపడుతుంటాం, ఇంకా అది కూడా ఒక పండగ అనుకొని ఇంకా నాకైతే అంత కష్టమే అనిపించలేదండి, హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో నేను ఈసారి నేనే కుక్ చేస్తాను, నేనే వంట చేస్తాను, వచ్చిన వాళ్ళకి నేనే పెడతాను అని వన్ మంత్ నుండి అయితే అంటున్నాను. నా నోటి వాక్కు ఏమో కానీ అదే నిజమైందనమాట. ఇంకా మా చిన్నునేమో ఇంకా తను మొబైల్ చూస్తూ ఉండిపోయాడు, ఇంకా మా నాన్న తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇక తెల్లారితే ఎగ్జామ్స్ అనమాట మా చిన్నికి, ఎఫ్ఏ టూ మండే నుంచి. కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకైతే, ఎందుకంటే వన్ డే అయినా రెస్ట్ లేకుండా మళ్ళీ బర్త్డే పార్టీ అయిన తర్వాత ఏ నైట్ అవుతుందో కదా పడుకునేసరికి, ఇంకా మళ్ళీ మండే ఎగ్జామ్ కంపల్సరీ వెళ్ళాలి, ఆబ్సెంట్ అవ్వకూడదు కదా. అంటే ఆ రోజు నైట్ ఎంత లేట్ నైట్ అయినా సరే వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నేను లేవాలి. ఫస్ట్ నేను లేస్తేనే కదా కుకింగ్ సెక్షన్ స్టార్ట్ చేస్తేనే కదా వాళ్ళకి బాక్సులన్నీ కట్టేస్తే వాళ్ళు వెళ్ళిపోయేది. కాబట్టి ఎంత లేట్ నైట్ అయినా కూడా ఇంకా ఆ రోజు వర్క్ ఫినిష్ చేసుకోవాల్సిందే. కాకపోతే కొంచెం వర్క్ బర్డెన్ అనే చెప్పాలి. నీకు ఇక్కడైతే ఒక్కదానే ప్రశాంతంగా ఇక ఎగ్స్ పొట్టయితే వలిచేస్తున్నాను. మా కిచెన్లో అయితే చిన్న చేంజ్ వచ్చింది, అది మీరు గమనించాలో లేదో, అంటే అబ్జర్వ్ చేసిన వాళ్ళైతే చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ బయట కూడా క్లైమేట్ ఎలా ఉందంటే వర్షం అసలు పడేటట్టే ఉందన్నమాట. ఇంకా నేనేంటంటే మనసులో ఈ ఒక్కరోజు వర్షం ఆగితే కొంచెం ప్రశాంతంగా బర్త్డే పార్టీ ఎంజాయ్ చేయొచ్చని అనుకున్నాను. దేవుడి దయవల్ల వర్షం అయితే రాలేదు. కాకపోతే నైట్ సెవెన్కి అట్లా స్టార్ట్ అయిందనమాట. అంటే గెస్ట్లు అందరూ వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దాం అన్న టైంకి కరెక్ట్గా వర్షం పడింది, ఫుల్గా పడింది వర్షం. మార్నింగ్ నుంచి అయితే లేదు, మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఇంకా నైట్ సెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యి ఫుల్ వర్షం, ten thirty eleven eleven thirty వరకే ముందు అట్లా వర్షం, ఫుల్ వర్షం. కొంచెం వాళ్ళు వెళ్ళే ముందే ఇబ్బంది అనిపించింది. ఇంకా మా నాన్న కొంతమంది అయితే టూ వీలర్ మీద రెయిన్ కోట్ వేసుకుని డ్రాప్ చేశాడు. ఇంకా మిగతా వాళ్ళైతే కార్లో వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇబ్బంది ఏమి అనిపించలేదు. కాకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా కొంచెం వర్షం తగ్గితే ఇంకా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. సరే మన ఇంటికి వచ్చిన మన ఇంటికి వచ్చారు కాబట్టి మనకు కూడా వాళ్ళు అంటే ఏ ఇబ్బంది పడకుండా ఇంటికి వెళ్ళారని ఉంటుంది కదా మనకు కూడా, అట్లా అనిపించింది అనమాట. ఏం చేస్తాం మరి, అంటే ఆ ప్రకృతి వైపరీత్యాలను అయితే మనం ఆపలేం కదా. ఇంకా అట్లా అయిపోయింది. ఇక్కడ ఎగ్స్ అయితే మొత్తం పొట్టు కూడా వలిచేసాను. ఇక్కడ కొంచెం ఎగ్స్కి అయితే మసాలా పెట్టాలి, ఎగ్ బిర్యానీ కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా ఒలిచిన ఎగ్స్ ఉన్నాయి కదా వాటి కొంచెం చాక్తో ఇట్లా త్రీ ఇట్లా త్రీ టైమ్స్ ఇట్లా చాకుతో ఘాట్లు పెట్టేసి ఉప్పు కారం పసుపు వేసేసి కొంచెం ఆయిల్లో వేయించాను అనమాట. కానీ సూపర్గా వచ్చింది. One by one one by one ఒక్కదానైనా మంచి ప్రశాంతంగా ప్లాన్ ప్రకారం అన్నీ చేసుకున్నాను అనమాట. కొంచెం ఎవరైనా సపోర్ట్ ఉంటే బాగుండును అనిపించింది, కానీ నాకు తర్వాత కుకింగ్ చేసిన తర్వాత ఒక్కదాన్ని చేసుకున్నా కూడా ప్రశాంతంగా చేసుకున్నాను. మైండ్ కూడా చాలా రిలాక్స్గా అనిపించింది అనమాట నాకు. ఇక్కడ ఎగ్స్ కూడా ఫ్రై చేశాను కదా, ఇంకా అవన్నీ అయితే ఇంకా కడాయి పెట్టేశాను. ఇంకా మిగతా ఎగ్స్ అయితేనేమో కొంచెం కుక్ చేసిన తర్వాత ఇంకా ఫ్రైయింగ్ ప్యాన్లోనే ఉంచేసాను. ఇక్కడ టైం వన్ టెన్ అయింది. వన్ టెన్ అయ్యేసరికి ఇంకా నేను మా చిన్ను లంచ్ అయితే స్టార్ట్ చేసాం. మా నాన్నని అడిగితే ముందు మీరు తినేసేయండి, నేను తర్వాత తింటాను చెప్పాడనమాట. నేను తినే విషయంలో అయినా వర్క్ విషయంలో అయినా కరెక్ట్గా టైం టు టైం ఉంటుందన్నమాట నాకు అట్లా. ఇంకా ఆలు ఫ్రై చేశాను. ఫస్ట్ మా చిన్నుకి తినిపిస్తా అని చెప్పాను, కానీ మా చిన్నునేమో నేనే తింటాను మమ్మీ ఈరోజు అన్నాడు. ఎప్పుడు నేనే కలిపి స్పూన్ వేసిస్తే తింటాడు, ఈరోజు కలిపి స్పూన్ వేసిస్తా అన్నా కూడా వద్దన్నాడు అనమాట. నేను నా చేతులతో తింటా అని చెప్తే ఇంకా సరే అని ఇంకా తన ఇష్టానికే వదిలేసాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మేము అనుకున్న దానికన్నా కొంచెం కొంచెం ఎక్కువ మంది వస్తారనే ఉద్దేశంతో నాకు ఇంట్లో పెద్ద గిన్నెలు అంటూ ఏం లేవు, ఒక ఫ ఫైవ్ కేజెస్ అట్లా ఉన్నాయి అంతే. ఇంకా అంత మించి పెద్ద గిన్నెలు ఏం లేకపోతే మళ్ళీ స్టీల్ సామాన్ల షాప్ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని షాప్కి వెళ్ళి ఆ బౌల్ అయితే తీసుకొచ్చాను. టెన్ కేజెస్ అట్లా అని చెప్పారు, కానీ ఎయిట్ కేజెస్ అట్లా అవుతుందేమో అంతే. టెన్ కేజెస్ కుక్ అవ్వవు కదా, ఎందుకంటే వాటర్ అవన్నీ క్వాంటిటీ ఉంటుంది కదా, కాబట్టి ఎయిట్ కేజెస్ అట్లా ఉడుకుతాయేమో అనిపించింది నాకైతే. ఇంకా వచ్చిన తర్వాత ముందు బౌల్ని అయితే క్లీన్ చేయాలి కదా, హాట్ వాటర్ అయితే పెట్టేసాను. ఆ బౌల్లో వే నీళ్ళు పోసేసి స్టవ్ మీద ఒక హాఫ్ అన్ అవర్ అయితే మరిగించేసాను. మరిగించిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ మరిగించాను. అట్లా ఒక టూ టైమ్స్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకా విమ్సోతో అయితే బాగా స్క్రబ్బర్తో ఇట్లా రుద్దేసి క్లీన్ చేసి ఇంకా అప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఎగ్ బిర్యానీకి కావాల్సినటువంటి హోల్ గరం మసాలా మొత్తం కూడా ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. అంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా షాప్కి వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఇంకా మా చిన్ను ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసారు. మా చిన్ను మా నాన్న ఇద్దరు కూడా రెడీ అయ్యారు. ఇంకా నేను ఒక్కదాన్నే రెడీ అవ్వలేదన్నమాట. వాళ్ళిద్దరు రెడీ అయిన తర్వాత నేను లాస్ట్లో రెడీ అవుతాను చెప్పాను. నేను ఫాస్ట్గా రెడీనే అవుతానులేండి ఇంకా అందుకనేసి ఇంకా వాళ్ళిద్దరు రెడీ అయ్యి హాల్లోకి వచ్చిన తర్వాత నేను కూడా రెడీ అయ్యాను. అయితే మా చిన్ను మార్నింగ్ ఏమో ఒక డ్రెస్సు, అంటే ఎవ్రీ బర్త్డేకి టూ డ్రెస్సులు తీసుకుంటాను. అభిషేకానికి ఒక డ్రెస్ తీసుకుంటాను, అంటే అభిషేకానికి వెళ్తాం కదా గుడికి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ వేస్తాను, తర్వాత కేక్ కటింగ్కి ఇంకో డ్రెస్ వేస్తాను అనమాట. ఇది ఒకటేమో కుర్తా పైజామా తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పార్టీకి అయితేనేమో ప్యాంట్ షర్ట్ తీసుకున్నాను. అయితే ఇక్కడ మా చిన్నుని షర్ట్ని టచ్ చేయమని చెప్పాను, ఇన్షర్ట్ చేయమని చెప్తే ఇంకా వద్దు మమ్మీ నాకు ఫ్రీగా ఉండాలనేసి షర్ట్ ఇట్లా మామూలుగా వదిలేసాడు అనమాట. నాకెందుకు నచ్చలేదు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు ఇట్లా బాగాలేదు, మళ్ళీ ఇన్షర్ట్ చేస్తే బాగుంటుంది, లుక్ బాగుంటుంది దేవా అంటే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే ఇంకా వెళ్ళి ఇన్షర్ట్ చేసుకొని వచ్చాడనమాట. అప్పుడు చాలా బాగుంది, నీట్గా అనిపించింది. ఇంకా నేను నేను కూడా స్నానం చేసి వచ్చి రెడీ అయిపోయాను. మార్నింగ్ కట్టుకున్న శారీనే కట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ శివుని అభిషేకం చేసి వచ్చిన తర్వాత ఇంకా శారీ చేంజ్ చేశాను కదా, నైటీ మళ్ళీ ఒకసారి డ్రెస్ కదా, ఇంకా మళ్ళీ అదే శారీ కట్టుకున్నాను అనమాట. ఇంకా మొత్తం అయిపోయింది, రెడీ కూడా అయ్యాను. కేక్ అన్నీ కూడా తీసుకొచ్చి టీపాయ్ మీద అయితే పెట్టేశాను. అయితే ఇక్కడ ఏదో ఒకటి మర్చిపోయాను అనుకుంటున్నాను, కానీ ఎంతసేపు గుర్తు చేసుకున్నా గుర్తు రాలేదు. తర్వాత మా చిన్నోని పూజ గది పిలిచి దండం పెట్టుకోమని చెప్పాను. తీరా చూస్తే పూజ గదిలో ఇంకా దీపం కొండెక్కిందనమాట. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి పెట్టిన దీపాలు కదా కొండెక్కినాయి. ఇంకా అప్పుడు గుర్తొచ్చిందనమాట, నేను మర్చిపోయిన విషయం అప్పుడు గుర్తొచ్చింది. ఇంకా పూజ గదిలో లైట్ వేసి ఇంకా పూజ గదిలోకి వెళ్ళి ఇంకా దీపం అయితే పెట్టేశాను. ఎట్లాగో మార్నింగ్ చేశాను కదా, నేను నైవేద్యాలు అన్నీ పెట్టేశాను కదా, ఇంకా జస్ట్ దీపాలు ఒకటి వెలిగించాను అనమాట. వెలిగించిన తర్వాత ఇంకా మా చిన్నని కూడా పిలిచి దండం పెట్టుకోమని చెప్పాను. ముందు దేవుని ఆశీస్సులు ఉండాలి, ఆ తర్వాత పెద్దల దీవెనలు ఉండాలి, అంతే కదా. ఇంకా దేవుని దగ్గర దండం పెట్టుకోమంటే వచ్చైతే దండం పెట్టుకున్నాడు. ఇక్కడ మా నాన్ననేమో ఇంకా టైం అవుతుంది, వర్షం వచ్చేలాగా ఉంది, బాగా మబ్బు పట్టిందనమాట, క్లైమేట్ నల్లగా ఉంది మేఘాలైతే. ఇంకా తొందరగా కేక్ కట్ చేస్తే వచ్చిన గెస్ట్ కూడా ఇబ్బంది పడరు, అంటే డిన్నర్ త్వరగా చేస్తే త్వరగా వెళ్ళిపోతారు కదా అనేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, అయిందా అయిందా అని పాటికి పదిసార్లు అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను దేవుని దగ్గర దీపం పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాలి కదా, దీపం అగరొత్తులు, ఇంకా దీపం వెలిగించేసి ఒక ట్రేలో పెట్టుకొని ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసి దండం పెట్టుకొని వచ్చాను. ఇక్కడ ఫ్రంట్ డోర్ అయితే క్లోజ్ చేశాను, ఎందుకంటే ఇంకా రైనీ సీజన్ కాబట్టి దోమలు బాగా వస్తాయి. ఇంకా అందుకని ఫ్రంట్ డోర్ క్లోజ్ చేశాను అనమాట. అంటే పిల్లలు మాటి మాటికి బయటికి లోపల తిరుగుతుంటారు కదా, డోర్లు ఓపెన్ చేసి ఇంకా ఇల్లంతా దోమలతో నిండిపోతుంది. ఇంకా అందుకని ఫ్రంట్ డోర్ క్లోజ్ చేసి ఇటు నార్త్ ఫేస్ డోర్ ఉంది కదా, ఇంకా ఆ డోర్ నుంచి నడవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ నైట్ ఇంకా బిర్యానీ అవన్నీ కూడా కుక్ చేశాను. అదంతా మీకు వీడియో షూట్ చేయడానికి కూడా నాకు ఓపిక లేక వీడియో షూట్ కూడా చేయలేదండి. ఇంకా మెయిన్ అదే. ఇంకా నేను ఆల్రెడీ మామూలుగా ఎగ్ బిర్యానీ ఎలా చేస్తానో కొన్ని వీడియోలో కూడా మీకు చూపించాను, షార్ట్ వీడియోలో లాంగ్ వీడియోలో కూడా చూపించాను. ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట, ఇంకా అట్లనే చేశాను. ఇక్కడ ఈవినింగ్ దీపం పెట్టానని చెప్పాను కదా, అదే అదే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ సెల్ఫీ స్టిక్ అది అంటే ట్రైపాడ్ ఎక్కడ పెట్టానో కూడా నాకు ఐడియా లేదు, ఎందుకంటే వన్ మంత్ నుండి నేను వీడియోలు చేయట్లేదు కదా, ఇంకా సెల్ఫీ స్టిక్కే యూస్ చేస్తున్నాను. సెల్ఫీ స్టిక్ అయితే ఎప్పుడు మొబైల్కే పెట్టుకుంటాను కదా, ఇంకా అది అందుబాటులో ఉంది. ఇంకా దాన్నే ఇంకా టేబుల్ మీద పెట్టేసి అటు ఇటు అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా నాన్ననేమో పూజ గది డోర్ ఓపెన్ చేసే ఉంచు అని చెప్పాడు, కానీ ఇక్కడ హాల్లో త్రీ త్రీ సీటర్ సోఫా ఉంది కదా, అక్కడ ఫ్యాన్ ఉందన్నమాట, సీలింగ్ ఫ్యాను. కొంచెం పూజ గది డోర్ ఓపెన్ చేస్తే ఏముందంటే దీపం మినుకు మినుకు అంటుంది. అట్లా అంటే నాకు ఎందుకో నచ్చదు, అందుకే సరే నేను డోర్ క్లోజ్ చేస్తానని చెప్తే సరే క్లోజ్ చేయమని చెప్పాను. ఇంకా క్లోజ్ చేసి వచ్చాను. ఇక్కడ వీడియో ఏంటంటే అసలు చాలా పెద్ద మిస్టేక్ జరిగిందనమాట. ఇక్కడ కేక్ కటింగ్ చేసే వీడియో అయితే తీయలేదండి. అంటే తీయలేదంటే మా నాని తీసాడేమో అని అనుకున్నాను నేను.
నానా ఫ్యాన్ ఎయ్ ఫస్ట్ స్విచ్ ఎయ్.
మా నానినేమో నేను తీస్తున్నానని మా నాని అనుకున్నాడంట.
ఆ.
ఇద్దరం కలిసి కేక్ కటింగ్ చేసిన వీడియో అయితే తీయలేదు. చాలా బిగ్ మిస్టేక్ చేశాను. నాకు చాలా బాధ అనిపించింది. వీడియో చేద్దామని చూసేసరికి ఎక్కడ కూడా కేక్ కటింగ్ చేసిన వీడియో అయితే కనిపించలేదు. కేక్ కటింగ్ చేసిన తర్వాత మా నాని మా చిన్నుకి కేక్ తినిపించడం, నేను మా చిన్నుకి కేక్ తినిపించడం, ముగ్గురం కలిసి ఫ్యామిలీతో ఫోటో దిగడం, వీడియో దిగడం అవన్నీ కూడా చాలా మిస్ అయ్యాయి. నాకైతే చాలా బాధ అనిపించింది. కేక్ కటింగ్ అయిన తర్వాత మా నాని మా నేను ఇద్దరం కలిసి మా చిన్నుకి కేక్ తినిపించిన తర్వాత వాళ్ళ friends one by one one by one వచ్చి ఇంకా కేక్ తినిపించి ఫేస్ నిండా కేక్ అయితే పూసారు. అది తర్వాత మీకు వీడియోలో కనిపిస్తుందండి. చాలా కామెడీగా అనిపించింది అనమాట. అక్కడ మా చిన్నుని చూస్తే కళ్ళు కనపడకుండా ఇట్లా చెంపలకి ఇట్లా నుదుటిన బొట్టులాగా పెట్టేశారనమాట వాళ్ళ ఫ్రెండ్స్. కానీ మస్తు ఎంజాయ్ అయితే చేశారు. ఇంకా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటారు అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వరు. ఈసారి ఒకే ఒక్క ఫ్రెండ్ అయితే మిస్ అయ్యాడు. ఇంకా తనే ఎందుకు రాలేదంటే కొంచెం వర్క్ ఉందని చెప్పాడు, మమ్మీ రాలేకపోతున్నానని అన్నాడు అని మా చిన్ను చెప్పాడనమాట. ఎవ్రీ ఇయర్ కూడా వస్తుంటారనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. ఫ్రెండ్స్ అందరూ కలిసి డాబా మీదకి వెళ్ళి ఆడుకున్నారు. ప్లస్ ఇంకా మా చిన్ను బెడ్రూమ్లో ముచ్చట్లు, ఇంకా మస్తు మస్తు ఎంజాయ్ చేశారు. అంటే పిల్లల సరదా అంటే ఇంకా అంతే ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టానికి వాళ్ళని వదిలేయాలి. ఇంకా మస్తుగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఫేస్ అంతా ఇంకా కేక్ పూసిన తర్వాత అందరూ కలిసి కూడా ఒకసారి వీడియో అయితే తీయమంటే తీసాను. ఇంకా మా చిన్న చూడండి ఫేస్ అయితే అస్సలు కనిపించట్లేదు. ఇంకా ఇక్కడ ఫోమ్ లాంటిది అది ఉంటుంది కదా, అదైతే ఏం తీసుకురాలేదండి. ఎందుకంటే కొంచెం ఇంట్లో ఫర్నిచర్ ఉంది, ఇంకా ఇల్లంతా అవుతుంది, ఇంకా పిల్లలు కదా వాళ్ళకి ఏం తెలియదు కదా, ఇల్లంతా చేసేస్తారని ఇంకా అదేం తీసుకురాలేదు. ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేను అంటే నేను ఇంకా ఒక్కొక్కరికి కూర్చుంటే ఒక్కొక్కరికి డిన్నర్ అయితే పెట్టేశాను. వాళ్ళ ఫ్రెండ్స్కి అడిగి అడిగి మరీ ఇంకా వడ్డించాను అనమాట. ఇక్కడ కొద్దిసేపు అయితే మా నాన్న కూడా వడ్డించాడు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఒకటే వర్క్ కదా, కొంచెం బ్యాక్ పెయిన్ లాగా వస్తే ఇంకా మా నాన్ననే కొంచెం వడ్డించమంటే ఇంకా వడ్డించేశాడు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.